హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు పూరికి కూర చేస్తున్నానండి. ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్న. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు, పప్పు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకోవాలండి. వేగిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని అవి గోలిన తర్వాత కొంచెము ఆలుగడ్డ గిట్ట వేసేయాలి. ఇగో ఆలుగడ్డ వేసుకుంటున్నా. ఆలుగడ్డ వేసుకొని అందులోనే పసుపు, అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసి గోలిచ్చేసేయాలి. ఇది పూరికి చాలా బాగుంటుందండి కర్రీ, పూరి కర్రీ. కొంచెం గోలగానే పసుపు, అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ వేసేసుకోవాలి. ఎక్కువ గోలాలని ఏం లేదండి, శనగపిండి ఇచ్చేస్తాం మేము ఇది. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలండి. కారం లేవు మా మిరపకాయలు, కొంచెం కారం వేసిన నేను. కొంచెం స్పైసీగా తినేటోళ్ళు ఉంటే కారం వేసుకోవాలి, లేకుంటే పచ్చిమిరపకాయలు వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి ఇంట్లోనే. పూరికి చాలా బాగుంటుందండి పూరి కర్రీ ఇది. నేను ఆలుగడ్డ కుర్మా అంట దీన్ని. కొంచెం కారం వేసుకొని కొంచెం గోలినాక ఇక వాటర్ వేసుకోవాలి. టమాటా ఇటు ఇంట్లోనే వేసుకోవాలండి. టమాటా వేసిన తర్వాత వేయాలి కారం కొంచెం. మీరు కలపాలి, కొంచెం కలిపి కారం వేసేయాలి. అట్లనే ఉడికిపోతుంది. పూరి కూర కారం కొంచెం వేసినాను, కారం కావాలనుకుంటే కొంచెం వేసుకోవాలి.
వాటర్ పోసుకోవాలి ఒక 2 గ్లాసులు. ఆలుగడ్డ ఉడకాలి కదండి, 2 గ్లాసులు వేసుకొని మూత పెట్టేసేయాలి. ఇది 2 రకాలు చేయొచ్చు అండి. ఆలుగడ్డ ఉడకబెట్టి చేయొచ్చు, ఇట్లా ఇట్లా చేసుకోవచ్చు. ఇది శనగపిండి ఒక 4 స్పూన్లు కలిపి పెట్టుకోవాలి. ఈ స్పూన్ తోటి 4 స్పూన్లు కలిపిన నేను ఒక చిన్న గిన్నె తీసుకొని. చాలా ఈజీ అండి ఇది. ఇగో కుక్కరు ఒక 2 విజిల్లు 3 విజిల్లు పెట్టేస్తే ఆలుగడ్డ ఉడికిపోతుంది. పూరి రెడీ చేసుకుంటున్నాను నేను ఇప్పుడు. ఇగో ఉల్లి అన్నీ ఇట్లా ఉండాలి కట్టి పెట్టుకున్న పూరికి. ఇక ఉడికిపోయింది చూడండి ఆలుగడ్డ. ఇంట్లోనే కొత్తిమీర కరివేపాకు అన్నీ వేసుకోవాలి గోలేటప్పుడు. ఆలుగడ్డ ఉడికిపోయింది. ఉడికిన తర్వాత శనగపిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసేయాలి. ఇప్పుడు శనగపిండి కలిపి వాటర్ వేసి కలిపి పెట్టుకోవాలండి. డైరెక్ట్ శనగపిండి పోయొద్దు, ఇట్లా కలిసిపోతుంది. ఇప్పుడు కొంచెం సేపు ఉడకాలి. అట్లనే ఉడికిన తర్వాత మసాలా వేసుకొని దించేసేయాలి. మనం గరం మసాలా ధనియాల పొడి కొట్టి పెట్టుకున్నది ఉంటుంది కదండి. ఇక్కడ పూరీలు చేసుకుంటున్నా నేను. ఈజీగా అయిపోయిందండి ఇది. చాలా ఈజీ అండి కర్రీ. పూరికి చాలా టేస్టీగా ఉంటుంది. మనం హోటల్లో చేసుకున్నట్టుగా ఉంటుంది ఇది. హోటళ్ళల్లో గిట్ట సేమ్ ఇట్లనే ఇస్తారండి. చాలా ఈజీ కర్రీ, ఎంత బాగుంటుందో టేస్ట్ గిట్ట. పూరీలన్నీ రెడీ అయిపోయినాయి. ఇక కర్రీ గిట్ట రెడీ అయిపోయింది, పూరీ కర్రీ. ఇగో గరం మసాలా పౌడర్ వేసేసిన. వేసేసి కలిపి కొంచెం సేపు ఉంచేసేసి బంద్ చేయాలండి. అంతా కలిసిపోవాలి. ఈ శనగపిండి కరెక్ట్గా మీడియంగా ఉండాలండి, ఎక్కువ లూజ్ కావద్దు. పూరి కర్రీ లెక్క ఉండాలి. ఇక రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీ అండి కర్రీ ఇది, పూరి కర్రీ రెడీ అయిపోయినాయి చూడండి.